కొడుకు అంటుండు కదా, ఎంపీ గారు ఏం బీకిండు, ఏం బీకిండు అని. ఎవరు బీకాలండి? భాష అదేనా? మేము బీకితే మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అని అడుగుతున్నాం. మీ అమ్మ ఎక్కడ నాటేస్తాం అడుగుతున్నాం. మేము బీకిన గరక ఉంది, మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, ఈ సాంప్రదాయం మంచిది కాదు. సబితా ఇంద్రారెడ్డి గారు చేవెళ్లలో ఏం వెలుగా పెట్టినామని ఇలా బడంగ్పేట్ కార్పొరేషన్ కానీ మన కంచన్ బాగ్ నుంచి రింగ్ రోడ్ వరకు రోడ్డు రేడియల్ నెంబర్ 26 ను ఎప్పుడు చేస్తాం అంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వాట్సాప్ గ్రూప్లో ఒక వీడియో చూడడం జరిగింది. ఒక పనికిమాని వెధవ, తెలివి ఉండి తెలివి లేని వెధవ, ఒక అందరి శ్రీరాములు ఒక వీడియో పెట్టడం, అంటే ఒక మాట అనడం జరిగింది. దేని గురించి అంటే, కార్తిక్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం, అది ఏంది, కొండ విశ్వేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి గురించి ఎందుకు వచ్చింది? 10 ఏళ్ల నుంచి వేరే ప్రభుత్వం ఉండే మేము చేయలేకపోయినాం అంటే ఆయనకు జ్ఞాపకం చేసిండు ఏమని కార్తిక్ రెడ్డి అంటే, నువ్వు గత 10 ఏళ్లలో 5 ఏళ్ళ నువ్వే ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు 2 ఏళ్ళు ఉన్నావు, నువ్వు ఏమి పీకినావని అడిగిండు. 100% అడిగిండు, దాంట్లో తప్పు లేదు, మేము వెనకకు పోతలేము. కార్తిక్ రెడ్డి నిన్ను క్వశ్చన్ వేసిండు, ఎవరిని? కొండ విశ్వేశ్వర్ రెడ్డిని క్వశ్చన్ వేసిండు. నువ్వు ఎవరు, నువ్వు యాజ్ ఏ కార్యకర్తలా లేకపోతే లీడర్ గానా ఇంకోటా ఇంకోటా, నువ్వు ఎవరిని అడగాలి? కార్తిక్ రెడ్డి అన్నాడు, కార్తిక్ రెడ్డిని అడుగు. నీకు దమ్ము ధైర్యం ఇంకేమన్నా ఉంటే, సిగ్గు శరం ఉంటే కార్తిక్ రెడ్డిని అడుగు నువ్వు, నీకు ఉన్న దమ్ము ఏందో అని. ఆమె ఏమన్నది? ఆ? పీక్తా నాటేస్తావా? అంత దమ్ముందా నీకు? ఆ? శ్రీరాములు అంత దమ్ముందా? నాటేస్తా గీటేస్తా అని మాట్లాడతావా ఆడలతోని? నువ్వు ఇప్పుడు సంస్కారం గురించి మాట్లాడి ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు ఇప్పుడు నువ్వు అన్నావు కదా దమ్ముందా పీక్తా అని ఏదన్నా మాట అంటావు కదా, మీ ఇంట్లో పోయి మీ అమ్మని అడగాలా లేకపోతే మీ భార్యని అడగాలా? నిన్ను అడుగుతామా? ఎవడన్నా బుద్ధి ఉన్నోడు నిన్ను అడుగుతాడా, మీ ఇంట్లో వాళ్ళని అడుగుతాడా? సిగ్గు శరం ఉండాలి ఈ మాటలు మాట్లాడడానికి, సిగ్గు శరం ఉండాలి చెప్తున్నా. అరే బిడ్డ, నువ్వు ఇమ్మీడియట్లీ పొరపాటైందని చెప్పి చెప్పకపోతే ఏం చేస్తామో చూడు, ఏం చేస్తామో చూడు, కళ్ళు చూస్తూ కూడా కూసో. శ్రీరాములు ఇట్లా అన్నావు కదా, మేము చూపిస్తాం, మాదేంది మా తడాకేందో చూపిస్తాం. సబితమ్మ కొడుకుల్లాగనా ఒక బీఆర్ఎస్ కార్యకర్తలు మేము ఏం చూపియాలో నీకు చూపిస్తాం, నీకు చుక్కలు చూపిస్తాం. ఏ శ్రీరాములు చెప్తున్నాం.